సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాటతో తూటాలు పేల్చే పనిలో ఉన్నాడు. అదే సమయంలో మాటల మాంత్రికుడు పెద్ద మంత్రమే వేశాడంటున్నారు. ప్రభాస్ పాన్ ఇండియా లెవెల్లో కామెడీ దాడికి రెడీ అయ్యాడు. ఎన్టీఆర్ మాత్రం జూన్లో దండెత్తుతానంటున్నాడు. ఇంతలో విజయ్ దేవరకొండ 1+1 ఆఫర్ అంటూ ఫ్యాన్స్ కి కిక్కిస్తున్నాడు.
టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాటలో తన పాత్రకి డబ్బింగ్ పనులు పూర్తి చేస్తున్నాడు. ఇక ఈ సినిమా ఈ వీకెండ్ కల్లా పోస్ట్ ప్రొడక్షన్ పనులు 80% పూర్తవుతాయని తెలుస్తోంది. సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ బాబు చేయబోయే సినిమా మేలో మొదలవుతుంది. మహేష్ బాబు నటించే సీన్లు మాత్రం జూన్లో మొదలవుతాయని తెలుస్తోంది. యంగ్ డబుల్ స్టార్ ప్రభాస్ వచ్చే నెల నుంచి సలార్ పెండింగ్ షూటింగ్ ని, ప్యాచ్ వర్క్ ని పూర్తి చేయబోతున్నాడు. ఇక ప్రాజెక్ట్ కే కొత్త స్కెడ్యూల్ తో పాటు మారుతి మేకింగ్ లో అనుకున్న కామెడీ ప్రాజెక్ట్ ని మొదలు పెట్టబోతున్నాడు. Koratala Siva Acharya movie post production ని కూడా ముగించేశాడు. ఇక ఈ నెల 23న ఈ cinema team pre release event ని భారీగా ప్లాన్ చేశారు. అయితే లొకేషన్ విజయవాడ నుంచి హైదరాబాద్ కి మారిందని లెక్కలు మారాయని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత వెకేషన్ ని ఎంజాయ్ చేస్తున్న తారక్ జూన్ నుంచి మళ్లీ మేకప్ వేసుకోబోతున్నాడు. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయనున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్ జూన్ లో మొదలై వచ్చే ఏడాది సమ్మర్ లో రిలీజ్ అవుతుందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ తర్వాత హరిహర వీరమల్లు షూటింగ్ తో బిజీ అవుతున్నాడు. ఇంతలో హరీష్ శంకర్ భవదీయుడు భగత్ సింగ్ ప్రాజెక్టులో కదలికలు తెస్తున్నాడు. ముగ్గురు హీరోయిన్లు ఉన్న ఈ సినిమాలో పూజా హెగ్డేతో పాటు కృతి శెట్టి కూడా కన్ఫర్మ్ అయిందట. మూడో హీరోయిన్ కోసం వేట కొనసాగుతోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ లైగర్ తర్వాత జనగణమన అంటూ మరో మూవీ చేస్తున్నాడు. మేలో ఈ సినిమా షూటింగ్ షురూ కాబోతోంది. దీంతో పాటు శివ నిర్వాణ మేకింగ్ లో చేయాల్సిన మూవీ కూడా వచ్చే నెలలోనే మొదలు కాబోతుందని తెలుస్తోంది.